వచ్చేసానంటే అంత కుదిరేది కాదు.
అయిపోయింది. <laughs>
చూపించా అదే వచ్చేసాను అనగానే అయిపోయినట్టు కాదు అది.
ఆ! ఇంగ <laughs>
అది ఎప్పటికీ జరగదు. అది మీరు చెప్పుకోవడానికి సులభమే, చేయడానికి చాలా కష్టం. ఏదైనా చెప్పడం ఈజీనే, చేయడమే చాలా కష్టం.
ఆ! కష్టం.
మరి ఈ ఐదు వేలని గురువుగారు చెప్పింది దేహము, మనసు, బుద్ధి, ఆత్మ.
పరమాత్మ.
పరమాత్మ.
ఈ దేహం అనే స్థితిలో ఈ నాలుగు అంతర్గతంగా ఉంటాయి, కనపడవు.
హ్మ్.
మనిషి దేహం ఒకటే కనిపిస్తుంది కానీ ఈ దేహంలోని నాలుగు స్థితులు ఎవరికి కనపడవు.
ఇయన్నీ.
అంటే ఈ మనసు, బుద్ధి, ఆత్మ మనిషిని బట్టి వ్యక్తిగతంగా మారుతూ ఉంటాయి ఎల్లప్పుడూ. ఈ దేహ స్థితిలో ఉండేవాడు ఎన్ని రావాలంటే ఐదు కొండలు ఎక్కాలి, నాలుగు లోయలు దిగాలి.
<laughs>
అది జరిగే పనేనా? కొండలంటే ఇటు నుంచి ఇటు దిగటం కాదు, ఇటు నుంచి ఇటు దిగాలంటే ఈ కొండ నుంచి ఇది దిగాలి, ఈ లోయలో దిగి ఇటు ఎక్కడికి రావాలి.
ఆ!
అప్పుడు మన మనసులోకి వస్తాం. ఈ మనసులోంచి మళ్ళీ కొండ దిగి మళ్ళీ లోయలోకి వెళ్ళాం, మళ్ళీ అక్కడి నుంచి దిగి ఇక్కడికి రావాలి.
<chuckles>
దీన్నే మనం ఏం చెప్తారంటే తత్వాల్లో తపోగుణము, రజోగుణము, ఆ
హ్మ్. సత్వగుణం.
తమో.
తపోగుణము, రజోగుణము, తాత్వికము, శుద్ధ సాత్వికము, సర్వాత్మము, నిర్యాణము, లేక ఆకాశ నిర్మలత్వము, రకరకాలుగా చెప్తారు.
సాత్వికం. సర్వం. నిర్వాణం. నిర్మల నిర్గుణత్వము.
ఈ తపోగుణములో మనం అందరం ఉండే తపోగుణమే ఫుడ్,
<chuckles> అంద తమో.
తపోగుణం కాదు సార్, తమో గుణం.
తపోగుణం. అదే మీరు అందుకే ముందు ఉండాలి.
<laughs>
తపోగుణములో ఫస్ట్ ఫుడ్, బెడ్ అంతే.
అంతే. <chuckles>
తింటాం, పనుకోవటం, ఎప్పుడు పెడతారా అని చూస్తాం. నాదైతే అదే, ఎప్పుడు పెడుతుందా ముద్ద పెడతామని. తపోగుణము,
సార్ మీరు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు అని అడగలేదు సార్.
ఆ! టీచరు అదే ఎలా మాపుతున్నారు?
అంతే.
తపోగుణము అనేది అది.
ఆ,
ఆ! Okay sir.
అంటే దీన్ని ఎవరంటే తపోగుణానికి ఉదాహరణ అంటే ఫుడ్, బెడ్ అంతే.
Okay sir.
Next రజోగుణము, కరెక్ట్ సరియాలి మీరు. రజో తపోగుణానికి దేహస్థితి. మనం తపోగుణంలో ఉంటాం మానవులందరూ.
హ్మ్.
తమో గుణం.
తపోగుణం నాకు వచ్చింది చెప్తాను, మన అది కూడా పోతుంది మళ్ళా.
<laughs> సార్‌తో ఏం చెప్పలేము మేడం.
నెక్స్ట్
ఆయన చెప్పిందే
అని.
రజోగుణం.
ఊపుకుంటా పాపం.
మళ్ళా తర్వాత
రజోగుణానికి ఉదాహరణ రావణాసురుడు. అందరినీ దొబ్బాలి, అందరినీ నాదే అనుకుంటాడు.
హ్మ్.
అత్యంత దుర్మార్గుడు, అత్యంత శివభక్తుడు.
అవును సార్.
రజోగుణానికి ఉదాహరణ రావణాసురుడు అనే శివభక్తుడు, శివుణ్ణి కూడా ఆధీనంలో ఉంచుకున్నవాడు.
ఓహ్!
కానీ ఆయన గుణంతో ఆయన సామ్రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. నెక్స్ట్ సాత్వికము, విభీషణుడు అందరి మంచిని ఆశించేవాడు. నెక్స్ట్ శుద్ధ సాత్వికుడు హనుమంతుడు, వాయుపుత్రుడు.
అవును.
ఈయన నిర్మలంగా సంకల్పానికి ఎక్కువ ప్రతీక. లాస్ట్ నిర్గుణము, నిర్వాణత్వం, ఏదో రక రకరకాల శ్రీరాముడు దశకొస్తాం.
అవును.
సేవాగుణం ఫైనల్. మనం ఈ ఐదు కొండలకి ఇక్కడ పోవాలంటే జరిగేదనా?
<laughs>
ఈ దేహస్థితిలోనే మనం మునిగిపోతాం. ఇంకా మీ లాస్ట్ మోస్ట్ సీనియర్స్ ఇక్కడ దాకా వస్తారు.
లాస్ట్ స్టేజ్ ఏంటంటే సేవాగుణము. ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే ఈ ఐదు కొండలు లోయలు దిగి వచ్చేసరికి ఫైనల్ స్టేజ్కి వస్తాం. అంటే దేహం నుంచి తపోగుణము అంతేనా,
మనస్సు. ఆ! చెప్పండి సార్. చెప్పండి.
తమోగుణము,
ఆ!
తమోగుణం.
రజోగుణం.
రజోగుణం, తమోనా?
ఆ! మా మా.
నేను ఖచ్చితంగా కదా మా చదువుతాను నేను.
ఆ! ఏం కాదులే సార్. మేమేం అనుకోలేదు సార్. మేమేం అనుకోలేదులే సార్.
రజోగుణము, సత్వగుణము, శుద్ధ సాత్వికము,
సత్వగుణం సత్వగుణం.
నేను నేను ఏదో ఓకే.
నిర్మాణత్వము, ఆకాశతత్వం ఏదో అంటారు. దీన్ని ఇంకో తత్వాలు అయితే ఇంకో విధంగా చెప్తారు. తత్వాలు ఇది గుణాలు, తర్వాత తత్వాలు. తత్వాలు వచ్చేసరికి ఇది
అదే. అలా చెప్
తత్వాలు వచ్చేసరికి తపోతత్వము, ఆకాశతత్వము, ఇవన్నీ. ఎందుకని ఇక్కడి నుంచి ఇక్కడికి రావాలి, శ్రీరాముడి దశకి రావాలి, మనం సేవా ధర్మానికి రావాలి.
ఆ! ఆ!
ఫైనల్ స్టేజ్ అది.
ఓకే.
ఆ ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి అందువల్ల విజయాన్ని గుర్తు థమ్స్అప్ అంటారు. ఈ దేహస్థితి నుంచి ఇక్కడికి రావడానికి ఎన్ని మన జీవితం చాలదు.
వస్తుంది.
చేసిన వాళ్ళు ఆధ్యాత్మికంగా ఉండే వాళ్ళు మాత్రం చేస్తారు. ఇప్పుడు ఉండే రమణ మహర్షి, సాయిబాబా, శ్రీ పుట్టపర్తి సాయిబాబా వాళ్ళందరూ ఈ యుగంలో వచ్చిన వాళ్ళే. అయితే ఫస్ట్ ఈ స్థితిలో నుంచి ఈ విధంగా వచ్చారు. ఈ స్థితిలో నుంచి ఈ స్థితిలోకి రావడమే మానవ యొక్క ఆధ్యాత్మికత. అప్పుడు మనం పశువుగా ఉండే వాళ్ళం పశుపతికి అయిపోతాం. పశుపతి అంటే ఎవరండి?
పరమేశ్వరుడు.
శివుడు. ముక్కోడు అప్పుడు మూడో నేత్రం తేవచ్చు నువ్వు, కన్నామంటే అయిపోతాను నేను కూడా.
<chuckles> అంతే బస్.
అందువలన పశువుగా ఉండేవాళ్ళు పశుపతిగా మారడమే ధ్యానం.
ధ్యానం. Super sir.
దీనికి సూపర్ ఇదే. దీనికి ఏంటంటే బేస్ అంతే, శ్వాస మీద ధ్యాస అంతే బేస్.
శ్వాస మీద ధ్యాస.
దీన్ని ఏం చెప్తారంటే దేహంలోని మౌనము, మనసులోని శూన్యము, దాన్నే ధ్యానము అంటారు పెద్దలు.
మనసులోని
ఇది ఒక సైంటిస్ట్ చెప్పాడు. దేహ నోటిలోని మౌనము, మనసులోని శూన్యము, దాన్నే
మనసులోని శూన్యం. శూన్యం. దాని పేరే
దాని పేరు
ధ్యానం.
ధ్యానము.
ధ్యానం.
మౌనము, శూన్యము, ధ్యానం.
శూన్యము ధ్యానము. సూపర్.
అందువలన మనం మ్యాక్సిమంగా ఈ దేహంలో ఉండాలంటే మూడు నేర్చుకోవాలి. దాని త్రిపీఠికాలు, త్రిరత్నాలు ఏం నాన్న ఏమని చెప్పమ్మా?
ఇంకేం సార్?
దేహంలో మొట్టమొదటి బేస్ మొత్తం మూడు రావాలి మనకి.
తమో రజో గుణాలు సార్.
దేహంలో ఉండేవాళ్ళు మూడు త్రిపీఠకాలు అంటారు, త్రిరత్నాలు అంటారు. బేస్ అసలు ఫస్ట్ ధ్యానంలో రావాలంటే ఈ మూడు నేర్చుకొని ఉండాలి. ఇప్పుడు అందరం చేస్తుంది అది
హ్మ్. సరే. కాదు కాదు.
కాదు కాదు, మీకు తెలుసు కానీ నేను నా ప్రశ్న కాదు కాదు.
మన వాక మన వాక కర్మ మన వాక కర్మ.
మనసు మనస వాచ కర్మణ.
త్రిపీఠకాలు అంటే మూడు రత్నాలు ఇక్కడెక్కడ రాసున్నారు. ధ్యానం,
అహింస,
స్వాధ్యాయము, సజ్జన
స్వాధ్యాయము, సజ్జన సాధన.
సజ్జన సాంగత్యం.
అది బేస్ ఫస్ట్ త్రిరత్నాలు.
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 నేను వాళ్ళు చెప్పింది నేను చెప్పను మేడం, నా సపరేట్ ఉంది.
<laughs>
త్రిపీఠకాలు,
ధ్యానము, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం.
కాసేపు ఆనందంగా నవ్వుకోండి
ఆ!
త్రిపీఠకాలు మూడు, త్రీ
మనసారా.
ఆ! త్రీ ఓకే సార్.
త్రీ త్రీ గుర్తుపెట్టుకుని మూడు.
ఆ! మూడు.
ధ్యానం,
సజ్జన సాంగత్యం.
సజ్జన సాంగత్యం, సజ్జన
స్వాధ్యాయం,
సజ్జన
సాంగత్యం.
అందరికీ తెలిసింది ఎన్ని. అది నేను అడిగే ప్రశ్న పొరపాటుగా ఉండొచ్చు. అంటే డైరెక్ట్గా అడిగితే ఎవరైనా చెప్తారు, అది గొప్ప పాయింట్.
ఓహ్! సూపర్ అంతే సార్. ఎట్లా అడిగినా చెప్పగలరు. మీరు టీచర్ అనిపించారు సార్.
అంటే మీరు త్రిపీఠకాలంటే ఇంకేమన్నా ఉన్నాయేమో కదా.
అదే టీచర్ కదా! క్వెషన్‌లు.
అంతే మేడం, ఆలోచించు, క్రియేటివిటీ.
త్రిపీఠకాలంటే పీఠకాలంటే ఇంకా ఏమన్నా ఉన్నాయేమో
ఏమో నేను
అసలు ఆయన చెప్పింది పీఠకాలే, బుద్ధుడు చెప్పింది.
ఆలోచిస్తుంటే.
ఆహా!
బుద్ధుడు చెప్పింది
దాన్ని మనం వచ్చేసరికి త్రిరత్నాలుగా మార్చాం.
ఆయన అది
పీఠికలు. అవును, బుద్ధుడు చెప్పింది మాత్రం పీఠికలే, త్రిపీఠికలు,
దాన్ని త్రిరత్నాలుగా మనం మార్చుకున్నాం.
పీఠికలో అంటే
అంటే మనకు అనుకూలంగా అయ్యప్ప స్వామి భక్తులాగా మార్చుకుంటా ఉన్నాం.
త్రిపీఠికలు.
మార్చుకుంటా ఉండు.
పర్వాలేదు.
అది ధ్యానం అంటే మీ అందరికీ తెలుసు. శ్వాసలోని ధ్యాస, ముక్కులోని ధ్యాస, ముక్కంటి ధ్యాస, అదందరికీ తెలిసిందే.
ముక్కులో ముక్కంటి
రోజు మేడం చెప్పిస్తుంది. నెక్స్ట్ స్వాధ్యాయము.
హ్మ్.
స్వ అంటే స్వయంగా, అంటే తనంతట తాను స్వయంగా వచ్చాడు, స్వయంవరము.
హ్మ్.
పాలేసి మాలేసుకుని తిరుగుతూ ఉంటుంది, ఎవరు కనిపిస్తే వాళ్ళకి స్వయంవరం.
కనిపిస్తాయి. ఎవరికి నచ్చితే సార్, కనిపిస్తే కాదు, నచ్చితే.
అది నా నాలాంటి వాళ్ళకి తెచ్చుకుంటే నాకు
వేస్తారు, వాళ్ళకి వేస్తారు,
నాలాంటి వాళ్ళకి ఎట్టా ఇది నాకు భూమి నొప్పి కాబట్టి
వేస్తారు. ఎవరైనా నచ్చిన వాళ్ళకి వేస్తారు, కానీ ఎవరికైతే వాళ్ళకి ఎందుకు వేస్తారు?
ఏ చక్ర ఎక్కువ ఉన్నారా, కిరీటం పొడవుగా అంటే వాళ్ళకి వేసేస్తుంది.
వాళ్ళు వింటి మీద సార్.
కిరీటం పొడవు ఐదు ఉంగరాలు ఐదు ఉందంటే
జాయినా
అని వేసేయటమే. అది పాత రోజుల్లో ఉంది, కొత్తదేం కాదు ఇది.
ఆ!
స్వయంగా వచ్చాడు అంటే తనంతట తాను
ఇప్పుడు మ్యాట్రిమోనీలు ఉన్నాయి సార్ అట్లా.
తెలుసుకో.
తనంతట తాను నేర్చుకోవాలి. అధ్యయనము అది చదవాలి.
హ్మ్. చదవాలి.
పుస్తకాల ద్వారా, గ్రంథాల ద్వారా నేర్చుకోవటమే స్వాధ్యాయము. దాన్ని మన స్వ అధ్యయనం అంటే, అధ్యయనం అంటే అందరికీ తెలిసిందే, చదువుకోవటము లేకపోతే నేర్చుకోవటము. ఇంకా మాటగా చెప్పండి తెలుసుకోవటము. మనందరం లెర్నర్స్మే, తెలుసుకునే వాళ్ళము.
అందరూ లర్నర్సే.
స్వాధ్యాయం అంటే గ్రంథాల ద్వారా నేర్చుకునేది, లేకపోతే పుస్తక పఠనం కూడా అంటారు దాన్ని. సజ్జన సాంగత్యము, ఇది మెయిన్ కీలకమైనది. మూడోది ముఖ్యమైనది, అతి కీలకమైనది. సజ్జన సాంగత్యం అంటే ఏందమ్మా?
ఇదే మనం చెప్పుకునేది.
సజ్జనులతో సాంగత్యం.
సత్ అంటే సత్యం తెలిసిన వాళ్ళతో.
ఆ సజ్జనులు అంటే ఎవరు?
సత్యం.
మంచి
సత్యం తెలిసిన వాళ్ళు సజ్జనులు.
మనమే సార్. ధ్యానం చేసుకొని జ్ఞానం పొందిన వాళ్ళందరూ సజ్జనులే.
ఇంకా ఇంకా రావాలి, ఇంకా తీసుకుపోవాలి.
ఇంకా తీసుకోవాలి.
సత్ మూడు సజ్జన సాంగత్యం.
ఆత్మ ఆత్మ సత్ అంటే.
సాంగత్యం అనేది అందరికీ తెలుసు, అంటే కలిసిపోవటము, నేర్చుకోవటము, అందరి ద్వారా నేర్చుకోవటం.
సజ్జనులు అంటే మంచి వాళ్ళని
సత్ ప్లస్ జన, సజ్జన,
ఆ!
సత్యం తెలుసు.
సత్ జన. సత్ అంటే సత్యము, సత్యము తెలుసుకున్నవాడు.
సత్యము.
సత్యము తెలుసుకున్నవాడు అంటే ఎవరు? నువ్వు నేను కాదు, జ్ఞానము తెలుసుకున్నవాడు అంటే బుద్ధ భగవానుడు, రమణ మహర్షి.
జ్ఞానం తెలుసుకున్నవాళ్ళు.
కూర్చోమ్మ, అప్పుడే వెళ్తా అంటే ఆధ్యాత్మికంగా.
ఎవరు?
భలే సార్లు.
సజ్జ జన సాంగత్యం.
అయ్యగారు.
సత్ అంటే సత్యముతో కూడిన వాళ్ళు, అంటే జ్ఞానం తెలుసుకున్నారు. జనులు అంటే ప్రజలు, అంటే సజ్జనులతో కలిసిపోవడము, అంటే సత్ప్రవర్తనతో కలిసిపోవడము. ఈర్ష, ద్వేషం, అసూయ, తృప్తి, అసంతృప్తి ఏమీ లేకుండా సత్యముతో ప్రవర్తించేవాడే సజ్జనుడు.
సజ్జనులు.
వాళ్ళతో కలిసిపోవడమే మన సజ్జను సజ్జన సాంగత్యం. అంటే మనం చేసుకునే ఈ మాటలు గీటలు ఈ మధ్య పదకొండు రోజులు జరిగినాయి చూడండి, అవన్నీ సజ్జన సాంగత్యమే.
హ్మ్.
ఊరికి ఇద్దరు కలిసి మాట్లాడుకునేది కాదు, అనుభవం ఉండే జ్ఞానాల ద్వారా నేర్చుకోవడమే సజ్జన. ఈ త్రిపీఠకాలు మీ దృష్టిలో ఏది మీరు చెప్పేది అదేనా?
సాంగత్యం. త్రిరత్నాలు.
త్రిరత్న.
త్రిరత్నాలు, రత్నాలు వాస్తవమే, రత్నమే.
రత్నాలు.
ఈ రత్నాలు ఈ మూడు తెలుసుకుంటే బేస్ వస్తుంది, అంటే పునాది. తర్వాత సాధన చేయటం ద్వారా మనం మాత్రం చివరికి ఎంత అంటే ఫైనల్గా ఎక్కడికి రావాలంటే దేహస్థితి నుంచి సర్వాత్మ స్థితికి రావాలి.
పరమాత్మ.
అంటే శ్రీరాముడు తత్వం కావాలి. పశు నుంచి పశుపతి, పశుపతి అంటే శ్రీరాముడు పూర్వజన్మ. ఆ దానికి మధ్య భాగవతంలో ఏం జరిగిందంటే ఒకటి చిన్నది, మీ అందరికీ తెలియదు, నేనే చెప్పేస్తున్నాను.
చెప్పండి సార్. చెప్పమని.
దానికి ఒక కారణం ఉందంట, నాకైతే తెలీదు, వింటుంటే విన్నా. ఈ ధర్మరాజు దగ్గరికి ధర్మరాజు కృష్ణుడిని అడిగాడంట, అయ్యా జ్ఞానం బోధించు నాకు, జ్ఞానం బోధించని. అయ్యా జ్ఞానాన్ని నే కాదు, నాకన్నా పెద్దవాడు ఉన్నాడు జ్ఞానాన్ని బోధించేవాడు, ధర్మాన్ని బోధించని ఆ భీష్ముడిని చూపిస్తాడంట.
హ్మ్.
ఆయన పోయేటట్టున్నాడు, అప్పటికే అప్పసైలు అన్ని గుచ్చుకొని ఉన్నాయి, దగ్గు వచ్చేసింది దానికి కాలము, నువ్వు పోయి అని సాష్టాంగ ప్రమాణాలు చేయి.
హ్మ్.
ఊరికే నమస్కారం దానం చెప్పడు. మన మన భుజాలు రెండు, మోకాళ్ళు రెండు, మనస్సు, బుద్ధి అన్ని ఎనిమిది అంగాలు సాష్టాంగ నమస్కారం.
భూమి. ఆత్మ శరీరం.
అంటే గుళ్ళలో చేయం మనం ఇట్లంటాం, పది రూపాయలు టెంకాయ కొట్టి పది కోట్ల కోరిక కోరుతాం, అది వేరే విషయం. ఆ సాష్టాంగ ప్రమాణాలు చేసి నువ్వు అర్థించు, అర్థిస్తే నీకు జ్ఞానాన్ని బోధిస్తా అన్నాడు. ఆ బో అది కూడా ఆయన నేర్చుకున్నాడు. శ్రీకృష్ణుడు లాంటి వాడే ఆయన భీ భీష్ముడు భీష్ముడు దగ్గర పోయి నేర్చుకున్నాడంట. ఆ భీష్ముడు కూడా కోపం ఏంటంటే, గతంలో ఆయన చక్రవర్తిగా ఉన్నప్పుడు అది అప్పసై మీద కూడా ఒక శాపం అది. గతంలో చక్రవర్తికి ఉన్నప్పుడు గుర్రాలతో ఏటకి తగలుతా అన్నప్పుడు ఒక చోట ఉన్నప్పుడు పాము పడింది ఆయన మీద. ఆయన ఇసిరి ముళ్ళకంపలు వేసాడు. ఆ ముళ్ళకంపలు అయితే కరెక్ట్గా ముళ్ళని ఆ దేహంలో గుచ్చుకుని పోయింది బాగా కదలని స్థితిలో.
హ్మ్. గుచ్చుకో. హ్మ్.
మామూలుగా ముళ్ళకంపలో పాము వెళ్ళగలదు, కానీ కదలలేని స్థితిలో ఉండి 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 చివరి దశలో ఆ పాము శాపం పట్టింది, నువ్వు నా జీవిత చరమాంకంలో ఇట్లాగే ఉండి మరణిస్తావని.
వెళ్ళిపోదు. మరణిస్తారు.
కాబట్టి అవకాశం ఇచ్చిన మేడం గారికి
ఇది కొత్త విషయం. అవునండి, ఇదే
నిజమే మేడం, ఇది ఉంది
ఆ! ఇప్పటి వరకు ఎవరు
ఇది వినలేదు మేము ఇంతవరకు.
తెలుసు. ఆ.
Thank you sir.
నిజంగా అన్ని చదివాము కానీ భాగవతం
అందువలన మేడం అప్పుడప్పుడు మైక్ ఇస్తుంటే తీసుకోవాలి.
అదే.
వినలేదు.
అందువల్ల ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి కృతజ్ఞతలు.
కొంచెం మాట్లాడండి సార్, వింటాము.
చెప్పండి సార్, చెప్పండి ఇంకా.
చెప్పండి సార్.